Welcome to press news. Gudur మండలం కేంద్రాల్లో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రను ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్, డిసిసి అధ్యక్షులు జన్నా రెడ్డి, భరత్ చందర్ రెడ్డి ఆధ్వర్యంలో చేపట్టారు. ఏఐసీసీ, టీపీసీసీ పిలుపు మేరకు గూడూరు మండల కేంద్రంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మాగాంధీ, భారత రాజ్యాంగాన్ని అపహేళన చేస్తుందని విమర్శించారు. అనంతరం రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ పరిరక్షించాలని ప్రతిజ్ఞ చేయించారు. భారత రాజ్యాంగం ప్రతి పౌరుడికి సమాన హక్కులు, సమాన అవకాశాలు కల్పించే గొప్ప పత్రిక. ఇది మన దేశాన్ని ప్రజాస్వామ్య మార్గంలో ముందుకు నడిపే దీపస్తంభం. అలాంటి రాజ్యాంగాన్ని పరిరక్షించడంలో ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత అని అన్నారు. ఈ పాదయాత్ర ద్వారా ప్రజల్లో చైతన్యం కలిగించి రాజ్యాంగ విలువల పట్ల అవగాహన పెంచే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టబడిందని తెలిపారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా రాజ్యాంగ విలువలపై జరుగుతున్న దాడులను ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. అర్హుల ఎంపికలో అక్రమాలకు పాల్పడవద్దు. ప్రభుత్వ పథకాలకు లబ్ధిదారుల ఎంపికలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అక్రమాలకు పాల్పడవద్దని ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, మండల నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి చిత్రపటం, గాంధీ గారి చిత్రపటం, ఆ ఫ్లెక్సీ ముందుండాలి, ఫ్లెక్సీ ముందుండాలి. ఫ్లెక్సీకి ముందు కార్యకర్తలు అందరూ ఉండాలి. దయచేసి అందరూ వస్తే అక్కడ ఇబ్బంది అవుతుంది. ముందుగా మనందరి అభిమాన నాయకుడు, మానుకోట నియోజకవర్గ రథసారథి మురళీ నాయక్ గారిని.
గూడూరు మండలానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, జిల్లా పార్టీ అధ్యక్షులు భరత్ చంద్రారెడ్డి గారికి మనందరి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని కేంద్ర పార్టీ తీసుకున్న దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేంద్రంలో ఉన్నటువంటి
కార్యక్రమాన్ని ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, అదేవిధంగా పార్లమెంట్లో leader of the opposition Rahul Gandhi గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన ప్రజలకు వివరించాలనే ఒక మంచి ఉద్దేశంతో చేపట్టినందుకు ముఖ్యంగా ఈరోజు గూడూరు మండల హెడ్ క్వార్టర్స్లో గూడూరు మండల పార్టీ నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా చేయాలి. మనం ప్రజల వద్దకి ఏ రకంగా ఈ నినాదాన్ని మనం తీసుకెళ్లాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు పరిచినటువంటి, ఏర్పాటు చేసినటువంటి మండల పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు చిట్ట వెంకన్న గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డిసిసి అధ్యక్షులు జన్నారెడ్డి భరత్చంద్ర రెడ్డి గారు, అదేవిధంగా మన జిల్లా నాయకులు ప్రదీప్ రెడ్డి గారు, కొమ్మాలు శ్రీపాల్ రెడ్డి గారు, రాసమల యాకన్న గారు, అదేవిధంగా మధు, మన Nekkonda market vice chairman Naresh Reddy గారు, అరం వీరస్వామి గారు, అదేవిధంగా రంటిస్వామి రసూల్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య నాయకులు, నా ముందున్నటువంటి కార్యకర్తలు, నా తోటి మిత్రులు, అదేవిధంగా press media, print media, electronic media సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ముందు రాజ్యాంగాన్ని బీజేపీ ప్రభుత్వం తుంగలో తొక్కేసి బడుగు బలహీన వర్గాల మధ్యలో, అదేవిధంగా కుల మతాల మధ్యలో అందరికీ విడగొట్టి దేశాన్ని పరిపాలించాలనే ఒక కుళ్ళు కుట్ర కుతంత్రాలతోటి నడిపిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలందరికీ ఈ విషయాలు తెలియాలని చెప్పేసి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని మనం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం ప్రజలందరినీ ఏకం చేయాలనే ఉద్దేశంతోనే కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసిన విషయం మీకు అందరికీ తెలిసిందే. అదేవిధంగా మనం కూడా ఇక్కడ మన నియోజకవర్గంలో పాదయాత్రలు చేశాం. మీరందరూ కష్టపడ్డారు. భుజాల మీద పెట్టినటువంటి కాంగ్రెస్
జై భీమ్, జై సంవిధాన్. భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా ప్రపంచంలోనే లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద, జాతి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడు స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ ఐ మురళీ నాయక్ గారి నాయకత్వం, భరత్ చంద్ర రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, కాంగ్రెస్ ఐ. కాంగ్రెస్.